హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, కంప్యూటర్ వర్క్ నెక్ లోనికి అనేది మనకి ఇచ్చేసాడు కదా. ఆ విధంగా వచ్చినప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది ఏం చేశాడంటే మనకి బ్యాక్ నెక్ లోనికి అనేది ఇచ్చేసాడు. ఆ విధంగా వచ్చేసినప్పుడు చాలా కేర్ఫుల్గా అనేది కట్ చేసేసుకోవాలండి. అలాగే చూడండి, వీళ్ళైతే శారీలో క్లాత్ అనేది స్టిచ్చింగ్ చేసుకోకుండా వేరే ఆపట్టు క్లాత్ తీసుకుని ఈ విధంగా కొంచెం పైకి అనేది క్లాత్ అయితే వేపించుకున్నారు. అక్కడ మనం ఏం చేయాలంటే పట్టు శారీలో క్లాత్, కట్టు చెంగులో క్లాత్ అనేది తీసి హ్యాండ్కి వేయాలి. ఇక్కడ చూడండి వర్క్ అసలు ఏ విధంగా ఇచ్చారో. ఇది కంప్యూటర్ వర్కే. చూడండి, బ్యాక్ పార్ట్లోనికి ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది ఇచ్చేసారు. ఒకసారి వర్క్ చేసేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా మార్కింగ్లు అవి చేసుకుని చూస్తే మనకి చాలా నీట్గా అయితే వస్తుందండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే మనకి ఫ్రంట్ పార్ట్లు రెండు సార్లు అనేది తీయాల్సి ఉంటుంది. అంటే చూడండి, ఇక్కడ ఒకసారి ఈ వర్క్ వేసిన పార్ట్ తీయాలి, ఇంకొకసారి మనకి ఎడం వైపులో వచ్చే పార్ట్ అనేది తీయాలి. కొంచెం చూసుకుని మార్కింగ్ అవి గీసుకుని వేసినట్లయితే చాలా నీట్గా అయితే వస్తుందండి. క్లాత్ కూడా చాలా పెద్ద క్లాతే. ఈ విధంగా వేసినట్లయితే టైలరింగ్ చేసేటప్పటికి చాలా కష్టంగా ముక్కలు అనేది పడతాయండి. కొంచెం జాగ్రత్తగా చూసుకుని అయితే వేయండి. ఇప్పుడైతే మనం కటింగ్లోకి వెళ్ళిపోదాము. ముందుగా మనం లైనింగ్ అనేది వాష్ చేసుకోవాలి. యాజ్ టీజ్గా ఏ విధంగా అయితే మనం లైనింగ్ అనేది వాష్ చేసుకుని పెట్టేసుకున్న తర్వాత క్రాసులు అనేది తీసేసేయాలి. ఈ విధంగా క్రాసులు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ తీసుకుందాము. ఆది బ్లౌజ్ తీసుకుని ఆది బ్లౌజు తిరగవేసి అనేది పెట్టుకోవాలండి. కంపల్సరీగా ఆది బ్లౌజు తిరగవేసి పెట్టుకున్నట్లయితే మనకి మార్కింగ్ అవి చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, నడుము దగ్గర కుట్లు రెండు దగ్గరకు వచ్చేటట్లు, అలాగే షోల్డర్ దగ్గర రెండు షోల్డర్స్ సమానంగా ఉండేటట్లు చూసుకుని ఈ విధంగా పెట్టేసేసుకుని ఇప్పుడైతే మనం బ్లౌజ్ యొక్క సేమ్ మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మార్కింగ్ చేసేసుకుందాం. కుట్టు కొరకు పెట్టుకోవాలి, ప్లస్ బ్యాక్ వేసే డాట్స్ కొరకు పెట్టుకోవాలి, ఆ తర్వాత మనం ఖర్చు కొరకు పెట్టుకోవాలి. దీనికైతే మనం నార్మల్గా మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఏం చేస్తామంటే మొత్తము కూడా బ్యాక్ పార్ట్ నెక్లు, ఫ్రంట్ పార్ట్ నెక్లు అన్నీ తీసేస్తాం. కాకపోతే మనం వర్క్ బ్లౌజులు కట్ చేసుకునేటప్పుడు అయితే నెక్లు అయితే మార్కింగ్ చేస్తాం, కానీ నెక్ మాత్రం కట్ చేయకూడదు. చూడండి, ఈ విధంగా నెక్లన్నీ కూడా మనం మార్కింగ్ చేసేసేయాలి. మనకిచ్చిన ఆది బ్లౌజ్కి ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మనం మార్కింగ్ చేసుకుందాము.
పైన ఖర్చుతో కలిపి అనేది మనం పెట్టుకోవాలండి. ఫైవ్ థర్టీ అయితే నేను తీస్తున్నాను. అలాగే ఆర్మ్ హోల్ వచ్చేసి సిక్స్. ఇటు కూడా మనం ఫైవ్ థర్టీ ఉందో లేదో చూసుకున్న తర్వాత ఎల్లాకారంలో అనేది ఆర్మ్ హోల్కి మనం మార్కింగ్ చేసేయాలి. ఇక్కడ వచ్చేసి ఒకటి పావు. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నట్లయితే మనకి బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. జాయింట్ చేసిన తర్వాత పొడవు రాకుండా అనేది చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ ప్రకారం అయితే కట్ చేసుకుందాము. నెక్కులు మాత్రం తీయకూడదండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. చూడండి, హ్యాండ్స్ వచ్చేసి డబల్ లేయర్ మీద ఈ విధంగా పెట్టేసేసేయాలి. హ్యాండ్స్ దగ్గర క్రాస్లు కూడా తీసేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అయితే కుట్ల కొరకు మార్కింగ్ చేసేసేయాలి. ఆ తర్వాత ఆది బ్లౌజ్ తీసేసుకుని చూడండి, ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత షోల్డర్ పైకి అనేది షోల్డర్ దగ్గర కుట్టుకు కూడా మనం మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ అదే కొలత ఇటు చివరి కూడా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ మార్కింగ్ చేసుకుందాం మనం. ఇది పెద్ద సైజు బ్లౌజే కాబట్టి ఫార్టీ సైజ్ బ్లౌజ్ అండి. ఫార్టీ సైజ్ బ్లౌజ్ కాబట్టి మూడున్నర అయితే మనం ఆర్మ్ హోల్ డౌన్ అయితే తీసేసుకుందాం. మూడున్నర లేదా మూడు ముప్పావు అయినా తీసుకోవచ్చు అండి పెద్ద సైజ్ బ్లౌజులకి. అయితే ఇప్పుడు నేను ఈ ఆది ప్రకారం అయితే తీసేస్తున్నాను. ఈ బ్లౌజ్కి హ్యా మనకిచ్చిన ఆది బ్లౌజ్కి ఏ విధంగా అయితే హ్యాండ్ డౌన్ ఉందో అంతా మార్కింగ్ చేస్తున్నాను. పావు తక్కువ నాలుగైనా తీసుకోవచ్చండి పెద్ద సైజు బ్లౌజులకి. చూడండి, ఇక్కడైతే మనకి ఆర్మ్ హోల్లో ముక్కలు అనేవి పడతాయి కంపల్సరీగా. ఇప్పుడైతే మనం మార్కింగ్ చేసుకున్న ప్రకారం అయితే కట్ చేసుకుందాం.
హ్యాండ్ కూడా కటింగ్ అయిపోయింది కదా. చూడండి, వర్క్ వేసేటప్పుడు ఇట్లా వస్తుందండి మనకి. ఈ మూలక అనేది వర్క్ వేసుకున్నట్లయితే వర్క్ ఇట్లా వేసుకోవాలండి. మనం హ్యాండ్ ఎక్కడైతే కట్ చేసుకుంటామో అదే మూల అనేది వర్క్ వచ్చేటట్లుగా చూసుకుంటే మనకి చాలా నీట్గా అయితే ఉంటాయండి. ఎందుకంటే క్లాత్ అనేది మీటర్ ఉంటుంది కదా, ఎలాగో మనం హ్యాండ్స్ ఇప్పుడు టైలరింగ్ చేసేవాళ్ళు ఎవరైనా సరే మనకి వర్క్ వేసేవాళ్ళు ఎవరైనా సరే కొంచెం టైలరింగ్ అనుభవం ఉండేవాళ్ళే వేస్తారు కదా. లేని వాళ్ళు అయితే కంపల్సరీగా ఒకసారి ఏదైనా వీడియోలు చూసి అప్పుడు అనేది వర్క్ వేసుకోండి. చూడండి, హ్యాండ్ కట్ చేసే వైపు మాత్రమే మనం వర్క్ వేసుకున్నట్లయితే చాలా నీట్గా అయితే ఉంటుంది. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ వర్క్ అనేది వేయాలండి. చూడండి, మనం ఫ్రంట్ పార్ట్ కూడా మార్కింగ్ చేసుకుందాం. సేమ్ మనం బ్యాక్ పార్ట్ని తీసేసుకుని బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగానే ఈ విధంగా ఈ క్లాత్లో పెట్టేసేసుకున్న తర్వాత ఒక రెండు అంగుళాలు హోల్డ్ చేసి పెట్టుకున్నట్లయితే మనం షేప్ బెల్ట్ వేస్తాం కాబట్టి అక్కడ కుట్లకి దానికి కూడా అడ్జస్ట్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో కూడా నెక్కలు అనేది మాత్రం తీయట్లేదు, ఎందుకనంటే ఆల్రెడీ మనకి నెక్ ఇచ్చాడు కదా, కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ మెయిన్ క్లాత్లో నెక్ ఉంది ఫ్రంట్ పార్ట్లో, దాన్ని బట్టి మనం నెక్ అనేది కట్ చేసుకోవాలి. కాకపోతే మనం మార్కింగ్ అయితే చేయాలి. వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ నెక్ ఎంత అయితే ఉందో అంతకే మార్కింగ్ చేయాలండి. మనకి వర్క్ ఉంది కదా అని చెప్పేసి వర్క్ వర్క్ ప్రకారం అయితే తీయకూడదు. వర్క్ కొంచెం ఒక్కొక్కసారి కిందకి వెళ్ళిపోతుంది. అలా కిందకి వెళ్ళిపోయినప్పుడు మనం వర్క్ ఉంది కదా అని చెప్పేసి అంతా తీసేసామనుకోండి, ఇంకా బ్లౌజ్ అయితే పాడైపోతుంది అనమాట. అలా కాకుండా మనం ముందుగానే మనకిచ్చిన ఆది బ్లౌజ్కి ఎంతైతే ఫ్రంట్ నెక్ ఉందో అంతా మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ అయితే కొంచెం డీప్ అయినా పర్లేదండి, ఫ్రంట్ పార్ట్లో మాత్రం కంపల్సరీగా మనకు ఆదికిచ్చిన బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న పెట్టేసుకున్న తర్వాత నెక్ కట్ చేయకుండా అలాగే ఉంచేసేద్దాము, లేదా నెక్ అనేది కూడా ఫ్రంట్ పార్ట్లో తీసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఈ వర్క్కి అన్ని తిప్పలు వచ్చినాయి చూడండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలంటే నార్మల్గా అయితే మనం ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్ తీసేటప్పుడు ఏం చేస్తాం, దాన్ని మనకి ఆదికిచ్చిన అదే మనం కట్ చేసుకున్నాం కదా లైనింగ్ను, లైనింగ్ పెట్టేసేసి యాస్టీస్కి అయితే కట్ చేస్తాం. ఇక్కడైతే ఇప్పుడు అలా కట్ చేయడానికి వీల్లేదు, ఎందుకనంటే మనకి వర్క్ అనేది ఆ క్లాత్లోకి వేసేసారు. ఆ క్లాత్లోకి వేసేసారు కాబట్టి మనం కొంచెం కేర్ఫుల్గా అనేది ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది తీయాల్సి ఉంటుందండి. చూడండి, ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇది కొంచెం క్రాస్ ఉంది, ఆ క్రాస్ తీసేసుకుని ఈ విధంగా అయితే కట్ చేసేసుకుందాం. నార్మల్గా అయితే మనం ఇక్కడ ఇలా పెట్టేసేసి కట్ చేయొచ్చు. చూడండి, ఇలా కట్ చేసామనుకోండి ఫ్రంట్ పార్ట్లో నెక్ అనేది కట్ అయిపోతుంది. అలా కట్ చేయకుండా ఇప్పుడు మనం కొంచెం దానికి క్లాత్ అనేది ఉంచేసేసుకుని ఈ విధంగా అయితే కట్ చేసుకుందామండి. కొంచెం వర్క్ వేసే సిస్టర్స్ కొంచెం మార్కింగ్లు అవి గీసుకుని వేసినట్లయితే చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా అయితే బ్యాక్ పార్ట్ లైనింగ్లో మొత్తం కూడా మనం కట్ చేసేసుకుందాము. బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. ఈ విధంగా అయితే మనం లైనింగ్ క్లాత్తో బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసాం కదా, అంటే లైనింగ్ కట్ చేసిన దాంతో బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా కొంచెం ఏ విధంగా మా క్రాస్ ఉంటే మీరు తీసేయండి, లేదంటే నార్మల్గా పెట్టేసేయండి. చూడండి, ఇక్కడైతే మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. మూడు ఫ్లవర్స్ వచ్చినాయి కదా, మూడో ఫ్లవర్ అంటే మధ్య ఫ్లవర్కి వచ్చేటట్లు చూసుకోవాలన్నమాట కరెక్ట్గా అనేది. చూడండి, ఈ మొత్తం కూడా చక్కగా నీట్గా సర్దేసేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ లైనింగ్ హ్యాండ్స్ అనేది కట్ చేసుకున్నాం కదా, లైనింగ్ హ్యాండ్స్ దాన్ని ఈ విధంగా పెట్టేసేసుకుని ఇప్పుడు మనకి లైనింగ్ ఏ విధంగా కట్ చేసుకున్నామో అదే విధంగా అయితే మెయిన్ క్లాత్ కూడా కట్ చేసేసేద్దాం. చూడండి, ఈ విధంగా హ్యాండ్స్ కూడా కట్ అయిపోయినాయి కదా. యాక్చువల్గా అయితే వాళ్ళు ఇటు వేయాలి క్లాత్ ఈ మూలకి. చూడండి ఎలా వేసారో, ఇలా వేసారు. ఇలా వేసినప్పుడు ఇటు వేయాలన్నమాట. ఇటు వేస్తే మనకి కరెక్ట్గా అనేది వస్తుంది. చూడండి, చక్కగా మనకి అడ్జస్ట్ చేసుకోవడానికి హ్యాండ్స్ ఎటు పక్కన అయితే తీస్తామో అటు పక్కన అనేది మనకి ఫ్రంట్ పార్ట్ అనేది వేయాలి. వాళ్ళు చూడండి ఎక్కడ వేసారో చూడండి, వెనక సైడ్ వచ్చేసి మనకి క్లాత్ లేదు, అంటే ఫ్రంట్ పార్ట్ మాత్రం ఒక భాగమే తీసుకోవాలన్నమాట మనం. చూడండి, ఎలా అడ్జస్ట్ చేసుకున్నా సరే ముక్కలు పడే అవకాశం కాదు, అసలు షోల్డర్ దగ్గరే లేదు క్లాత్. అందుకని చూడండి, మనం ఏ విధంగా బేస్ చేసుకున్నా సరే మనం ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇటు చివర అనేది మనకి అడ్జస్ట్ అవ్వదు క్లాత్. చూడండి, ఇలా పెట్టి కూడా ఒకసారి చూద్దాం.
ఇలా పెట్టి ఒకసారి చూసినప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఎందుకనంటే వెనకాల మనకి డబల్ లేయర్ క్లాత్ అనేది ఉందా లేదా అనేది చూసుకోవాలి. చూడండి, ఇక్కడైతే మనకి క్లాత్ మొత్తము కూడా లేదనమాట. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఓన్లీ ఒక భాగమే తీసేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఇలా ఫస్ట్ ఒక పార్ట్ తీసుకుందాం. అంటే మనకి వర్క్ వచ్చింది కదా, ఆ వర్క్ ఉన్న వైపు మాత్రమే ఒక పార్ట్ అయితే తీసేసుకుందాం. ఈ విధంగా మొత్తము కూడా లైనింగ్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మెయిన్ క్లాత్ అనేది కట్ చేసేసుకుందాము. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇంకొక భాగం తీయాలి కదా మనం ఫ్రంట్ పార్ట్లో. ఆ ఫ్రంట్ పార్ట్లో ఏం చేద్దామంటే మనకి ఎక్కడైతే క్లాత్ క్రాస్ పీస్లో అడ్జస్ట్ అవుతుందో, ఇది మనకి క్రాస్ బ్లౌజ్ అండి, క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి క్రాస్ పీస్లోనే అడ్జస్ట్ అవ్వాలి క్లాత్. ఆ క్లాత్ ఎక్కడైతే అడ్జస్ట్ అవుతుందో అక్కడ పెట్టేసుకుని క్లాత్ అనేది కట్ చేసే కట్ చేసుకోవాలి. చక్కగా సర్చ్ చేసుకోవాలండి, మొత్తం చెక్ చేసుకోవాలి అసలు ఫస్ట్ మనకి ఎక్కడ సరిపోతుంది అన్నది. చూడండి, ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని మనం ఈ విధంగా ఇలా పెట్టేసేసుకుని ఇప్పుడైతే కట్ చేసేసేద్దాం. వర్క్ వేసే సిస్టర్స్ కొంచెం మార్కింగ్ అది చేసుకుని వేస్తే చాలా బాగుంటుందండి. హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు మనకి ఎడ్జెస్ పీసులు వస్తాయి అన్నమాట. ఆ ఎడ్జెస్ పీసులు మూలకనేది వేసినట్లయితే వర్క్ అనేది చాలా బాగుంటుంది. టైలరింగ్ చేసేటప్పుడు కూడా కట్ చేసుకోవడానికి ఫినిషింగ్ అనేది కటింగ్లో చాలా బాగా వస్తుందండి. ఆ విధంగా వేయండి. అంతేగాని నెక్కి అంటే మెయిన్ నెక్ బ్యాక్ పార్ట్లో మెయిన్ నెక్ మధ్యలోకి ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేటట్లు వేసినట్లయితే ఈ విధంగానే రెండు సార్లు అనేది ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాల్సి ఉంటుంది. బ్యాక్ నెక్ నెక్లోనికి ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది వచ్చేటట్లు వేయకండి. మనం ఎలాగో మీటర్ క్లాత్ అనేది హాఫ్ పార్ట్ క్లాత్ తీసుకుంటున్నారు కాబట్టి కరెక్ట్గా మెజర్ చేసుకుని ఏ విధంగా అయితే మనం కట్ చేసుకుంటామో ఆ కట్ చేసే వైపు వచ్చేటట్లు చూసుకోవాలి వర్క్ వేసేటప్పుడు. చూడండి, ఇప్పుడు అయితే మనం ఈ విధంగా అయితే రెండు పీసులు కట్ చేసేసుకున్నాము. ఈ విధంగా లైనింగ్ను బేస్ చేసుకుని వర్క్ బ్లౌజ్ అనేది కటింగ్ అయితే చేసేసుకున్నాం కదా. చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్లో మార్కింగ్ చేసుకోవాలి. Front neck front neck marking చేసుకున్నట్లయితే మనకి ఆది బ్లౌజ్కి ఇచ్చిన నెక్ తీసుకుని ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. అలా మార్కింగ్ చేసుకున్నప్పుడు చూడండి, నెక్ అనేది కిందకి వేసేసారు. అలా కిందకి వేసినప్పుడు మనం అదే విధంగా స్టిచ్చింగ్ చేసేసామనుకోండి, షోల్డర్ అనేది జారిపోతుంది. అలా కాకుండా మనకి ఆదికిచ్చిన బ్లౌజు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మనం మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఉక్సులు వైపు అనేది తీసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఉక్సులు వైపు తీసుకుని మాత్రమే మార్క్ చేసుకోవాలి. అలా కాకుండా మనం కాజాల వైపు గనక తీసుకున్నట్లయితే నెక్లు అనేది లూజ్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది కట్ చేసుకుందాము. నెక్ కట్ చేసుకునేటప్పుడు వర్క్ నెక్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా క్లాత్ వదులుకుని కట్ చేసుకున్నట్లయితే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆ క్లాత్ అనేది లోనికి వెళ్ళిపోతుంది. అప్పుడు నీట్ ఫినిషింగ్ మనకి ఏ విధంగా అయితే కావాలో అదే విధంగా అయితే వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే మనకి work blouse, computer work blouse అయితే కట్ చేసుకున్నాము. హ్యాండ్స్కి వచ్చేసి కట్టు చెంగులో వచ్చిన క్లాత్ అంటే పట్టు క్లాత్ తీసి దీనికి వేయాలండి. ఆల్రెడీ వీళ్ళు బ్లౌజ్ కొంచెం డల్గా ఉందని చెప్పేసేసి ఈ విధంగా వేరే క్లాత్ అయితే తీసుకున్నారు. చూడండి, ఈ విధంగా అయితే మనకి బ్లౌజ్ అయితే కట్ చేసేసుకున్నాము. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you thank you so.